జై శ్రీరామ్. వంటల గురించి, కర్రీస్ గురించి, స్నాక్స్ గురించి, రకరకాల ఐటమ్స్ గురించి వంటలు చేస్తూ అవి వీడియో షేర్ చేసేవాళ్ళు దయచేసి వాటిలో అనారోగ్యకరమైనటువంటి టేస్ట్ కోసమైనా సరే, క్రిస్పీగా ఉండడం కోసమని కార్న్ ఫ్లోర్ లేకపోతే వేరే మైదా పిండి, సోడా ఇలాంటివి ఎక్కువ ఉపయోగించేలాగా ఎంకరేజ్ చేయకండి. చాలా అనారోగ్యకరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అవి తినడం వల్ల, మనందరికీ తెలుసు. కానీ అవి టేస్ట్గా ఉండడం కోసమని ఇలాంటివి కలిపి వాడేలాగా ఎంకరేజ్ చేయొద్దు. అలా వచ్చిన వీడియోస్ని మేము ఎవరం కూడా చూడము. ఆరోగ్యకరమైనటువంటి ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడి టేస్టీగా తయారు చేసేలాగా మంచి మంచి ఐడియాలు ఇచ్చేలాగా వీడియో చేయండి, మేమందరం చూస్తాం. కావాలని ఆరోగ్యం పాడు చేసుకునేలాగా ఎవరు తయారు చేసుకుంటాం, చేయం కదా. కాబట్టి దృష్టిలో ఉంచుకుని ఆ వీడియో చేసుకున్న వాళ్ళు చేయండి. Thank you all.